నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. సాధనా కార్యక్రమానికి పునఃస్వాగతం. ఈరోజు మనం పాడుకోబోయే గీతం శుద్ధ సావేరి రాగం త్రిపుట తాళంలో ఆనలేఖర పూని బోలరే అని ఒక గీతం. ఈ శుద్ధ సావేరి రాగం 29వ మేళకర్త అయిన ధీర శంకరాభరణ రాగజన్యము. దాన్ని మూర్ఛన పాడుకుని గీతం స్వరం పాడుకుందాం. సా పా సా పా సా. సరి మా ప the saw saw the ప మ రే సా. సరి మా ప the saw saw the ప మ రే సా. త్రిపుట తాళం స్టార్టింగ్ ఆరంభం హెచ్చు స్వరంతో ఆరంభమవుతుంది ఈ గీతం. రే మా రే రే స the స సా స the ప మా ప the the స the the ప ప మ రే the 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 ప ప ప the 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 ప ప ప మా ప the ప ప మ రే స రే స రే ప మ ప స రే స రే ప ప the ప ప మ రే రే స రే మా మ దా ప the saw సా రి రి స ద ప మ ప the the స the the ప ప మ రి the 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 ప ప ప the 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 ప ప ప మ ప ద ప ప మ రి స రి స రి ప మ ప స రి స రి ప ప ద ప ప మ రి రే స రి మా మ ద ప ద సా సా. అదండి స్వరము. ఇక్కడ రి రి స ద ప మ ప అదొకటే కనెక్టింగ్ లైన్. అక్కడి నుంచి పైన కింద కూడా స్వరం సేమ్ ఉంటుంది. సేమ్ స్వరంతో పైన కింద కూడా అదే కంటిన్యూ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు సాహిత్యం కూడా పాడుకుందాం. రే మా రే రే స ద స ఆ న లే కర ప సా స ద ప మ ప ఊ ని బోల రే the the స the the ప స కల శాస్త్రపు పామరి the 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 ప ప్రాణ దీనం పాప the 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 ప తాళ దీనం పాప మా ప ద ప తాళ పరిఘ తు పామరి సరి సరి రే ప మా ప సరి సరి ఆ ఆ ఆ పా ప ద పా ప మరి ఆ ఆ ఆ రి సరి మా మా సేతు వా దా ప ద సా సా పారి క తానం రి రి స ద ప మా ప జ డా జో ఊట the the స the the ప సకల శాస్త్రపు పామరి the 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 ప ప్రాణ దీనం పాప the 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 ప తాళ దీనం పాప మా ప ద ప తాళ పరిగతు పామరి సరి సరి రే ఆ ఆ ప మా ప సరి సరి ఆ ఆ ఆ పా ప ద పా ప మరి ఆ ఆ ఆ రి సరి మా మా సేతు వా ద ప ద సా సా పారి పారి గ తా నం. అది స్వరం అండ్ సాహిత్యం.
ఓన్లీ సాహిత్యం కూడా పాడుకుందాం తర్వాత క్లాస్లో. ఆనలేఖర ఊని బోలరే సకల శాస్త్ర పురాణధీనం తాళధీనం తాళ పరిగతురే ఆ అని వస్తుంది. మొత్తం ఒక లైన్ అంతా ఆకారంతో వస్తుంది స్వరం. సేతువా పరిగతానం జటాజూట అనేది ఒక కనెక్షన్ అంతే. మళ్ళీ సేమ్ రిపీట్ అవుతుంది అదే సాహిత్యం. సకల శాస్త్ర పురాణధీనం తాళధీనం తాళ పరిగతురే ఆ ఆ సేతువా పరిగతానం. అది అది మేబీ శివుని నాట్యం గురించిన గీతం అది అనుకుంటున్నా. చక్కటి సాహిత్యంతో ఉంటుంది. రేపు మళ్ళీ ఫస్ట్ స్పీడ్లో సాహిత్యాన్ని ఇంకోసారి విపులంగా పాడుకుందాం. నమస్కారం.